ఎప్పుడు టైంకి వస్తుంది, ఈ రోజేంటి లేటు? రేయ్ మామా.
హాయ్ మామా.
రా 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 రా. ఊజాలా వేసి ఉతికినా వీడి రంగు మారదు.
ఏంటి మామా ఈ మధ్య అసలు కనిపించడమే మానేశావు?
నువ్వే కనపడడం లేదురా.
నేను ఎక్కడికి వెళ్తాను రా, అప్పులకు భయపడి ఈ ఏరియాలోనే తిరుగుతున్నాను.
టీ తాగుదామా?
మన ఏరియాకి వెళ్దాంరా.
అంత దూరం ఎందుకు మామా? ఏమమ్మా రెండు టీలు ఇవ్వు.
నువ్వు టీ ఎందుకు ఇప్పించావో ఇప్పుడు అర్థమైందిరా.
నువ్వు ట్యూబ్లైట్ అని నాకు బాగా తెలుసు, హ్యాపీగా తాగు.
రేయ్, నువ్వు మామా మామా అని పిలుస్తుంటే అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు బాగా అర్థమైంది.
రే మామా, నీ లవ్ కోసం ఎంతో సహాయం చేస్తాను, మర్చిపోయావా?
రేయ్, నేను లవ్ చేసినట్టు లెటర్ రాసావంటే నా కొంప ముంచావు కదరా నువ్వు.
కాస్త పట్టుకో. ఏమ్మా, డబ్బులు ఏడు దగ్గర తీసుకో.
సరే బాబు. ఎంత?
రెండు రూపాయలమ్మా.
Thanks
బాబు. చెప్పులు ఇక్కడ పెట్టండి.
Just second. ఒక్క రూపాయి కూడా లేదే. టీ స్టాల్ దగ్గర వాడిని ఇరికించాము, ఇక్కడేం చేద్దాం? అన్నా చేంజ్ లేదు, రేపు తీసుకుంటావా?
చెప్పులు నువ్వు రేపు తీసుకుంటావా?
నన్ను ఎలాగైనా నువ్వే కాపాడాలి. నా కష్టాలు ఎలా గట్టెక్కిస్తావో ఏమో. ఈ పరిస్థితుల్లో నువ్వు కాపాడకపోతే నాకు మరో దిక్కే లేదు.
తీసుకోండి. బాగున్నారమ్మా?
స్వామి
తొందరపడకయ్యా, నువ్వు అసలు దక్షిణే వేయవు. నీ పేరేంటమ్మా?
పంకజం.
పంకజం. పంకం అంటే బురద, గజం అంటే ఏనుగు. అంటే నువ్వు బురద ఏనుగువే?
ఇలా మాట్లాడితే మీ ఆవిడతో చెప్తాను.
కొంపతీసి అంత పని మాత్రం చేయకు.
మగాళ్ళని మీరు పట్టించుకోరా?
కాస్త ఆగవయ్యా.
ఇంకా ఆగారనుకోండి పైకి వెళ్ళిపోతాను.
అప్రాచుడా, ఎందుకు అపశకునంగా మాట్లాడతావు? ప్రశాంతంగా ఉండగలిగితే కాసేపు ఉండు, లేకపోతే తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళు. ఇష్టం ఉంటే ఉండు, లేకపోతే పోతూ ఉండు.
పొమ్మని మీరే చెప్పారు, ఇక నేను వెళ్ళొస్తాను. టాటా.
అమ్మా, అతని మాటలు మీరేం పట్టించుకోకండి, మీరు వెళ్ళండి అయ్యా.
రేయ్, నీకు ఇంకోసారి చెప్పాలా? పోదాం రారా.
పోతే పోనివ్వండి, నాకు లేడీసే ముఖ్యం. మీ అమ్మగారు ఎలా ఉన్నారు?
ఆవిడ బాగానే ఉన్నారు, ఇదిగో తీసుకోండి.
కాస్త ఆగమ్మా. ఏమయ్యా, కొబ్బరికాయ తీసుకొచ్చావా?
నాకు కొబ్బరి తినడం మాత్రమే తెలుసు.
అయితే అక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు కానీ వెళ్ళి తిను. నీ వివమ్మా. ఓ జాగ్రత్త జాగ్రత్త. ఓం మహాగణాధిపతయే నమః.
తెలుసుకోవాలి.
ఓం గణాన అంత్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం
నేను గుడికి వచ్చాను, నీ పేరును అర్చన చేయించడానికి డార్లింగ్. నేను ఈరోజు ఉపవాసం, నీకోసమే డార్లింగ్. ఓకే డార్లింగ్, ఇంకేంటి, ఈవినింగ్ మీట్ అవుతాం కదా? అవునవును, మనం ఎప్పుడు మీట్ అయ్యే ప్లేస్లోనే. అటు నుంచి ఓ మంచి హోటల్కి వెళ్దాం, టిఫిన్ చేద్దాం, ఆ తర్వాత అలాగే సినిమాకే
కర్పూర ఆనంద నీరాజనం
స్వామి అర్చన
కదా.
దర్శయామి.
చేయాలి.
ఓకే వెళ్దాం.
నువ్వు నాకు నచ్చలేదు, నీకు అర్చన చేయను, వెళ్ళిపో.
టికెట్లా నీకెందుకు, బ్లాక్లో కొంటాను కదా, ఎలాగైనా మనం సినిమా చూద్దాం, ఓకేనా?
అవునులే, ఆడవాళ్ళంటే నీకు బాగా నచ్చుతారు.
అమ్మని అడిగారని చెప్పు.
ఉమ్, సరైన జొల్లు బాబు.
సరే సరే సరే, నువ్వు చెప్పినట్టే చేద్దాం.
కొట్టు, దక్షిణ కొట్టు, చేతిలో పళ్ళెం పెట్టు.
ఓకే అలాగే, నువ్వు చెప్తే కాదంటానా?
పళ్ళెం పెట్టమంటావా?
సరే
పేరు
సరే.
Koti.
ఓం కోటాయ నమః.
నువ్వు చెప్పాక ఇంక దానికి తిరుగుండదు కదా.
Koti.
నువ్వు అన్నట్టే షాపింగ్ కూడా చేద్దాం తప్పకుండా.
ఓం కోటాయ నమః.
Koti మాత్రమే, నమః లేదు.
ఆ తర్వాత సరే సరే, నువ్వు చెప్పావు కదా, ఖచ్చితంగా కొంటాను.
నమః అనేది మంత్రం బాబు. రాసి
నీకెందుకు, ముందు నాకు మంచి కిస్ ఇవ్వు.
కన్యారాశి.
అలాగే ఇవ్వాలి.
ఓం కన్యారాశాయ నమః.
అది అది
నక్షత్రం
సరే, నేను చెప్తానుగా, నీకెందుకు.
తోకచుక్క.
ఓం తోకచుక్కాయ నమః.
ఓకే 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 సరే.
మరి గోత్రం?
ఏంటి సార్?
ఏంటి? అలాగే.
ఏదో ఒక గోత్రమా నమః.
బాగుందా?
బాబు అర్చన పళ్ళెం.
చూసావా డార్లింగ్, నీతో మాట్లాడుతూ అర్చన బళ్ళం తేవడం మర్చిపోయాను. నీతో మాట్లాడితే అంతే. జస్ట్ మినిట్ స్వామి, అర్చన కావాల్సింది తీసుకొస్తాను.
నువ్వు బాగుపడవాయ
అదిగో వెళ్తున్నాను, కొనుక్కొస్తాను.
పంతులు గారు
నమః. నువ్వు బాగుపడతావాయ నమః.
అది
నమః.
ఇలా మాట్లాడి తప్పించుకోవాలి.
నువ్వు పట్టమ్మా.
ఉమ్.
నీ పేరేంటమ్మా?
గోవిందా గోవిందా స్వామి, నన్ను మాత్రం కాపాడు స్వామి.
వినాయకుడి గుడికొచ్చి గోవిందా అంటున్నావు, ఏ ఊరయ్యా అనేది?
నాయుడుపేట బాబు.
అవును, నీ నక్షత్రం ఏమిటి?
భరణి నక్షత్రం.
భరణీ నక్షత్ర యాత ఏడ్చినట్టే ఉంది. నువ్వు ఇవ్వమా? అవును, నీ పేరేంటి?
స్వామి పేరునే చేయండి.
చాలా సంతోషం. మహాగణాధిపతి ప్రీత్యర్థం యథాశక్తి పూజాం కరిష్యే. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
ఈరోజు కూడా పేరేంటో తెలియలేదే.
సుముఖం మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. ధూపదీపం పరికల్పయామి. కర్పూర నీరాజనం. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మధవ్యో సానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. తీసుకోమా. ఈ రోజు సూపర్ కలెక్షన్ అయింది గణపతి దయ వల్ల. ఇదిగోమ్మా నీ అర్చన బుట్ట. అమ్మా భరణి నక్షత్రం తీసుకోమ్మా. నాయనా తోక తోక పళ్ళెం తీసుకోకుండా వెళ్తున్నావేంటి?
ఆ పళ్ళెం మీరే ఉంచుకోండి.
సరేలే, వీడి పళ్ళెం అయితే కదా, ఎవరిదో పళ్ళెం దానం చేసి వెళుతున్నాడు. నా వెండి పళ్ళెం కనిపించట్లేదు.
గోవిందా గోవిందా
గోవిందాయ నమః.
ఆరా నంబర్ ఇక్కడ కనిపించలేదే. వేడుకోవడానికి ఉద్యోగంకే వచ్చాను. నీ లైక నా గురువు వస్తే నా పని అసలు జరగదు. నాకని వస్తారు చూడు.